బేకరీకి వెళ్తున్నారు ఇప్పుడు ఐస్ క్రీమ్ తెచ్చుకోవడానికి. చూడండి.
అటు పోనీవే. ముందు బండి, బస్, కారు వస్తుంది, కారు.
పదండి, బస్ రావట్లేదులే పా. కార్ వస్తుందా? అది బేకరీ మాకు దగ్గరే, మెయిన్ రోడ్డు మీదనే అన్నమాట. ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడు ఐస్ క్రీములు ఇక్కడ. అదిగో అటు. ఐస్ క్రీములు ఏది కావాలి? ఏది? బటర్ స్కాచా?
లేవు అన్ని.
వెన్నెలానా? స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ, స్ట్రాబెర్రీ. ఇదిగో స్ట్రాబెర్రీ. అది ఎందుకు బేట? ఓరియో, ఓరియో కావాలా?
ఏదో ఒకటి తీసుకో, చిన్నది చాలులే అమ్మాయికి మాకు.
సరే, తీసుకో. నేను వేస్తాను.
చూపి.
అమ్మకాన్ని చూపి.
చూపి. ఓ భలే ఉందిరా. అడుగు.
స్పూన్ అని తీసుకో.
అది కవర్లో పెట్టుకుంటున్నా. ఇంటికి వెళ్ళా తింటావా? సరే.